పెరుగా? ఇది ప్యాకెట్ తోటి తోడేసినట్టుంది.
ప్యాకెటే.
మంచిగా ఉండదుగా మరి ప్యాకెట్ ఎందుకు తోడేసినావు? ఇక అప్పటికప్పుడు పాలు దొరకకపోవడం వల్ల బయట ప్యాకెట్ కొనుక్కొచ్చిన.
అవును.
టేస్ట్ అస్సలు బాగోదు. ఇంకోసారి తోడేయకు. అయినా మనం ఎక్కువ కొనకరాం, బయట విడిపాలే తెస్తాంలే.
ఇగో అయ్యే అవి తోడేస్తా మళ్ళా.
కానీ మళ్ళీ తోడేస్తావా? మళ్ళీ టీకి సరిపోవట్లేవాను మళ్ళీ.
సరిపోతాయిలే కొంచెం.
నువ్వు అయినా వాటర్ can తేలే కదా, మరి మంచినీళ్ళు ఉన్నాయా?
సరిపోతాయిలే రేపటి వరకు.
ఇది ఖాళీ అయింది. ఏం కూర వండినావు?
ఆలుగడ్డ కూర నేను.
ఇక్కడనే ఉంది, పట్టుకపోలేగా మరి.
ఆగు, స్పూన్ తెస్తా. ఆలుగడ్డ
ఆలుగడ్డ ఫ్రైయా? రిచ్చమ్మ అడిగిందనా? చూడు, ఆలుగడ్డ ఫ్రై కొరకు వేసుకొని తినడం కొరకు ఆకలి అయితే అంటే కూడా ఇంతసేపు ఆగింది.
ఆగింది చాలాసేపు మరి.
బాగుంది అట్నా మరి?
మంచిగానే అన్నారు కానీ కొంచెం కారం ఉందట. పిల్లలైతే మొన్న వచ్చిర్రు ఫ్రెండ్స్. ఇక నిన్న వీడియో తీయలేదు, ఇవాళ వీడియో సరిగ్గా తీయలేదు అనమాట.
పెరుగు పెట్టు.
ఊళ్ళో ప్రయాణం అయిపోయింది రిచ్చమ్మదిగా.
అటెళ్ళు
వాల్యూమ్ తగ్గిరాదండి అమ్మ, కొంచెం కొంచెం సైడ్ రాదండి నాకు.
సౌండ్ తగ్గియమ్మా.
బా
ఏయ్
ఇటు అమ్మ రిమోట్ ఇటు బిడ్డ,
స్పూనా?
కొంచెంసేపు వాల్యూమ్ తగ్గిద్దాం. ఓకే,
తెచ్చుమా మళ్ళీ పెరిగేసుకో.
బాగుందా? నీకు నచ్చినట్టు ఉండమన్నమాట ఆలుగడ్డ కర్రీ. ఏంది ఫ్యాన్ తిరుగుతుంది అయినా చెమటలు చూడు.
ఏ రేకులు అగడికి అంత కొంచెం పెట్టిన అన్నం పెట్టినా నీకు?
వద్దు, ఇట్లా పెట్టు.
అన్నం వద్దంటావు పెట్టంటావు మళ్ళా.
పెరిగేయమంటానట్టుంది మరి, అది చెప్పాలి కదా. వద్దంటావు మళ్ళీ పెట్టు అంటావు.
చాలా
చాలు.
మధ్యాహ్నం కూర ఉందా? అయిపోయిందా?
మధ్యాహ్నం కొద్దిగా ఉంది ఉల్లిగడ్డ కూర ఉంది, టమాటా కూర.
Hi friends.
ఎప్పుడే హాయ్ చెప్పేది? ఊరు ప్రయాణం ఎట్లా జరిగింది చెప్పవా?
ఏదో ఆలోచనలు ఉన్నది.
పెట్టు.
మంచిగా ఆడుకున్నారా? ఏమేం చేసారు, ఏమేం తిన్నారు అక్కడ?
చాలా తిన్నాం.
ఏం తిన్నారు? ఏం తిన్నారు?
Ice creams, ice creams, chocolates
ఇంకా చాక్లెట్లా? చాక్లెట్లు ఎక్కడి?
కొనుక్కున్నాం.
అసలు ఐస్ క్రీమ్ లేవు, చాక్లెట్ లేవు. వీళ్ళు తిన్న ఏంటి?
ముంజలు తిన్నారు.
ముంజాలు తిన్నారు.
ఐస్ క్రీమ్ తినలే మేము, చాక్లెట్లు మాత్రమే.
ఐస్ క్రీమ్ మనం అటు పోయేటప్పుడు తిన్నాం.
పోయేటప్పుడు ఒకటి, మళ్ళీ అక్కడ.
ఇంకెక్కడ?
అదే.
అక్క వాళ్ళ ఇంటి దగ్గర.
రేపు ఏంటిది? రేపు ఎవరిదో యానివర్సరీయా?
అవును అవును అవును, పరమేశ్వరి నాగాచార్య అత్తమ్మ.
బర్త్డే విషెసా? పరమేశ్వరి గారు. అవునా? యానివర్సరీయేనా?
అవును,
పరమేశ్వరి గారికి అండ్ వాళ్ళ ఆయనకి అయితే హ్యాపీ హ్యాపీ యానివర్సరీ అండి.
నాగాచారి గారికి అయితే హ్యాపీ మ్యారేజ్ డే. పిల్లలు కూడా చెప్తారంటవా?
అలా చెప్పనీకి రాదులే.
అడిగారు మొన్న, ఇప్పుడు పెట్టిరు కామెంట్ చూసుకున్నాను. ఇక రేపైతే
అసలు యాక్చువల్గా ఈ మధ్యలో వీడియోస్ అనేది కరెక్ట్ షూట్ చేయట్లేదు అన్నమాట. ఇక కొంచెం ఏందనంటే ఇక ఊరికే చెప్పినా ఇక బాగోదు అనిపిస్తుంది. ఎందుకంటే అదో పని ఇదో పని
ఓకే ప్రాబ్లమ్స్ చెప్పుకోబుద్ది కాదు ఫ్రెండ్స్ ఇక, ఎందుకంటే కొద్దిగా బిజీగా ఉన్నా.
అదో పని ఇదో పని ఉండి వీడియోలు సరిగ్గా షూట్ చేయట్లేదు, వీడియోలు పెట్టట్లేదు.
ఏంటి
డే బై డే 3 డేస్కి ఒకసారి 4 డేస్కి ఒకసారి.
ఏ అత్త నాకు
ఏం తల్లి
అట్లా అనొద్దమ్ము, మీగడ అది.
నాకు
పెరుగులో మీగడ ఉండదా? మరి పెరుగు అంటే ఏంటిది అనుకుంటానా నువ్వు?
తిను
మళ్ళీ అట్నే అంటది. తీసే పెరుగు మొత్తం తీసే.
ఇంకా తిను, కలుపుకో ఇక కలుపు.
మరి ఇంకేంటి మరి?
అది పెరుగు, పెరుగు కాదు, అది పాలై. అది పాలతో చేసింది కదా.
అవును, ఈ మధ్యలో కొద్దిగా బిజీగా ఉండి అయితే వీడియోస్ అయితే సరిగ్గా పెట్టట్లేదు ఫ్రెండ్స్. ఇక మా ఆయనకు కూడా ఇక కొద్దిగా మొన్న ఇక అంత పని అయింది, అసలు మేమే కట్టుకున్నాం అనమాట. ఒక మేస్త్రి ఒక్కడే వచ్చిండు. తర్వాత ఇక మిగతా ఇక అభి అని చెప్పాను కదా మా అల్లుడు, ఆయనను నేను మా ఆయన వీళ్ళ బావ.
బావ, నువ్వు బావ అవుతాడు. కానీ అక్క మాట్లాడదు.
అక్క మాట్లాడదు, అక్కకు బాగా సిగ్గు ఎక్కువ. కానీ
ఆ ఇల్లు నిలబడ్డదని అంటే మా అల్లుడు చాలా హెల్ప్ చేసిండు అన్నమాట ఫస్ట్ నుంచి.
చాలా అంటే చాలా ఫ్రెండ్స్ ఇక
ఇక నేను ఇక్కడ ఉండి డ్యూటీ చేసేదానికి అప్పుడప్పుడు వాడిని అక్కడ ఉండి చూసుకోరా అంటే చూసుకునేది.
చాలా సేఫ్ అసలు.
చాలా హెల్ప్ చేసిండు.
పోయినసారి హాలిడేస్ అప్పుడు ఇంటికే వచ్చిన అప్పుడు పనే ఉన్నది, ఈసారి హాలిడేస్కి ఈసారి కూడా పనే ఉన్నది అనమాట. కానీ ఈసారి అయితే చాలా అంటే చాలా రోజులు అవుతుంది అసలు ఎక్కువ ఇట్లా కలవమన్నమాట పిల్లలతోటి. ఈసారి మంచిగా చాలా హ్యాపీగా అనిపించింది.
ఏంది ఏమైంది? చిన్న చీమకు నువ్వు ఇంత కంగారు చేస్తాను అయితే?
మీద పెట్టుకోవాలి ప్లేట్, కింద పెట్టుకొని తినొద్దు.
అటు పో, అక్కపక్క పో.
మీద పెట్టుకో అమ్మ, కింద పెట్టుకున్నట్టు కనబడితే దెబ్బలు పడతాయి చెప్తానా.
గాలి తలగట్లేదు నీకు ఇటు.
అన్నం అయితే సరిపోదు అనుకుంటా నీకు పొద్దుడికి, మళ్ళీ నేను వండాలి. ఒక గిలాసు పోసి అయితే వండుతా.
మళ్ళీ ఇప్పుడు వండుతావా? ఒకవేళ వండుతేనేమో గిన్నెడు గిన్నెడు వండి పెడతావు, లేకపోతేనేమో మళ్ళీ మళ్ళీ వండుడా?
మరి అదే మరి సమానంగా వండుతానా లేకపోతే ఖరాబ్ అవుతుంది ఫ్రెండ్స్ ఇప్పుడు ఎండకైతే, అందుకని అయితే ఇక జాగ్రత్తగా అయితే వండుతాను అనమాట. పెట్టినా నీకు అన్నం ఇక కొంచెం అన్నం.
నువ్వు పెట్టుకో.
అమ్మో ఎండలు అయితే ఫుల్ కొడతానే ఫ్రెండ్స్. పడితేనేమో వర్షం 2-3 రోజులు వర్షమే ఉంటుంది, ముసురు పెడుతుంది.
ఏడా 2-3 రోజులు ఎప్పుడన్నా పడ్డదా?
లేకపోతేనే మొన్న ఆ మధ్యలో పడ్డాయి మరి వర్షాలు, మొన్న ఆ మధ్యలో ఒక 2 రోజులు
ఎప్పుడు కంటిన్యూ పడ్డాయా? కంటిన్యూ పడ్డదా ఆగకుండా?
ఆగకుండా ఒక రోజు మొత్తం పడలేదా ఈడ మణుగూరులో.
అబ్బా ఇక్కడ ఆగకుండా ఒక గంట సేపు ఏమో పడ్డది, ఆగకుండా పడ్డదా డే మొత్తం?
కానీ ఫుల్ ఎండలు కొడతాయి ఫ్రెండ్స్ అసలు. వామ్మో ఇగో మాదైతే ఇక చెప్పుకోలేమన్నమాట రేకులు.
ఈ ఎండలు నన్ను రోజులే పాటు వర్షాకాలం.
ఇబ్బంది ఇబ్బంది. ఈ 10 రోజులు అయితే అయిపోతుంది. ఇక హాలిడేస్ కూడా దగ్గర పడ్డాయి వీళ్ళకి. ఇక కౌంట్ డౌన్ స్టార్ట్.
రిచ్చమ్మకి ఇక.
రిచ్ అమ్మ ఫస్ట్ క్లాస్, పెద్ద అమ్మ సెకండ్, చీ థర్డ్, థర్డే కదా. ఇంకా తోముడే తోముడు, రుద్దుడే రుద్దుడిగా
ఏంటిది?
మిమ్మల్ని స్కూల్లో. చదవండ్రా రాయండ్రా, చదవండ్రా రాయండ్రా. ఎల్లుండి కూడా ఉంది మ్యారేజ్ యానివర్సరీ. రేపైతే వ్లాగ్ చేస్తే రేపు చెప్పుదాం, సరేనా?
చీమ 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 చీమ.
అరే తిని లేదాన్ని ఊకే భయపెట్టక ఏమనవులే కానీ తిను.
నువ్వు వేసుకుంటావు టమాటా కూర, నేను వేసుకోనా?
చెరిసగం వేసుకుందాం. సర్లే ఇక నాకు కూడా పెట్టేసి.
అమ్మ చీమ.
పెడతా కానీ
అమ్మ అమ్మ.
అరే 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 అది ఉన్నదే గింత అంత.
ఆ నల్ల చీమలకు కూడా భయపడతారా రిచ్చు?
అటు కూర్చో, అక్కేమటు కూర్చో, అటు గాలి తగులుతుంది. మళ్ళీ ఈయనే కూర్చుంటుంది.
కోన్లు కోన్లు చూడ ఎట్ట పెట్టుకున్నారో కోన్లు మళ్ళా.
నేను ఈ షేక్ పెట్టుకోలే. ముందే మా మడ్డలు నేనే పెట్టుకునేది.
బాగుంది.
ఆ రోజు మేము వచ్చేటప్పుడేమో తీసుకొస్తా, ఇక చాలు ఇక తీసుకొస్తానంటేనేమో రానన్నారు ఫ్రెండ్స్. ఇక రానన్నారని ఇక ఎందుకు బలవంతం చేయడం, పిల్లలు ఉన్నారుగా వాళ్ళతో ఆడుకుంటారు అనేసి ఆడనే ఉంచి వచ్చిన. ఇక వచ్చేటప్పుడు అయితే బస్సులో రానని ఒకటే లొల్లట ఏడుపాడ బస్ స్టాండ్లోనే. ఇక ఎట్నో అయితే తీసుకొచ్చిండనమాట అవి అయితే.
మేమే అప్పుడప్పుడు బస్సులో తీసుకుపోవడానికి చాలా ఆలోచించి అప్పుడు బండి మీద తీసుకొని పోతూ ఉంటాం వాళ్ళ గురించి ఆలోచించి.
కానీ ఇక
అట్లాంటిది ఇక మేము ఎమ్మటి లేకుంటే అంత దూరం నుంచి బస్సుకు వచ్చిర్రు అని అంటే అసలు మాకే మస్తు భయమైంది.
పొద్దున ఎప్పుడో 9:15 ఎక్కిర్రు, మళ్ళీ వచ్చేసరికి 3 అయింది.
పాపం ఫ్లాష్ లైట్ ఆఫ్ అయిపోయింది.
సుక్కలు సుక్కలు చూసి నిన్న అయ్యాల కొద్దిగా అట్టున్నారనమాట. మొన్న వచ్చిన రోజైతే ఇక అసలు చూడవాళ్ళకం లేరు ఎండకి, మస్తు ఉబ్బరింత.
పెట్టి నాకు కూడా పెట్టన్నా, నాకు కూడా పెట్టు.
పెరుగేనా?
మళ్ళీ ఏంటిది?
మళ్ళీ కొన్ని పెట్టిన పొద్దున నీకు బాక్స్కి.
ఎందుకు
ఆలుగడ్డ కూర ఉంది, ఇక అది బాక్స్ పెడతా. అన్నం కొద్దిగా ఉంది అందుకని
మరి ఒకటేసారి పోసి వండుకోవచ్చు కదా.
రెండు పోసిన, కానీ ఇక తక్కువ పడ్డది. పెరుగున్నది కదా అందుకే మళ్ళీ డబల్ తిందాం.
ఇప్పుడు ఇది తోడెత్తావా మళ్ళీ
కొన్ని వేద్దాం, మజ్జిగ వేసుకుందాం రేపు మధ్యాహ్నం.
మజ్జిగ?
మజ్జిగ
సరే ఇప్పుడు అవన్నీ పోసినాం మళ్ళీ బియ్యం.
గిలాసే పోసి.
మరి పొద్దుడికి మళ్ళీ రిచమ్మ లేచినప్పుడు అడుగుతుంది అన్న మందం ఉండని.
ఏంది అన్నమా? ఉంటుంది.
ఎందుకంటే నువ్వు వండేసరికి 11, 12 అవుతుంది కదా.
అంత టైం ఎందుకు అవుతుంది? ఇక టైంకే వండుతానా.
టైంకే వండుతావులే కానీ 11 అవుతుంది.
అసలు రేపు ఏంటిది టిఫిన్ ఏంటిది రేపు?
రేపు ఏమో, ఇవాళ అయితే ఇడ్లీ పెట్టారు.
రేపు రైస్ కావచ్చు.
రేపు రైస్, జీరా రైస్ ఏదొస్తుందో.
ఓకే ఫ్రెండ్స్, పిల్లలు అయితే పడుకున్నారు. ఇక ఇక
ఇక
ఉబ్బరిస్తుంది రూమ్లో, అందుకని ఇలా వచ్చినా చెప్దామని.
ఇక
పిల్లలు అయితే పడుకున్నారు.
ఆడారు ఇవాళ.
పొద్దునైతే ఆడిరు, ప్లస్ ఇక పొద్దునైతే లేటుగా లేస్తారు, 7:30 8 అవుతుంది. రిచమ్మ అయితే 8ంటికి లేస్తుంది. లేపినా లేవట్లేదు అది, నువ్వు ఫోన్ చేసేదాకా కూడా లేవట్లేదు అది. ఓకే ఫ్రెండ్స్, ఇక మేము కూడా పడుకుంటాం. ఇక అన్నం అయితే అయినాక అయితే ఇక మొత్తం అన్నీ అయితే చైర్లు అవి బయట ఉన్నాయి, అందులో లోపల పెట్టి అయితే పడుకుంటాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.